ఈరోజు సంగారెడ్డి టౌన్లో అత్యవసరంగా ఓ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి ఓ బాలుడికి బ్లడ్ గ్రూప్ ఓ పాజిటివ్ అవసరం ఉందని చెప్పి తెలియగానే ఓ పాజిటివ్, అదేవిధంగా బి పాజిటివ్ బ్లడ్ గ్రూప్ దానం చేసి మానవత్వం చాటుకుంటూ సంగారెడ్డికి చెందినటువంటి రెవెన్యూ ఉద్యోగి సీనియర్ అసిస్టెంట్ కిషోరన్న గారు, అదేవిధంగా సంగారెడ్డి టౌన్కి చెందినటువంటి ఇందూరి పాండన్న గారు ఇద్దరు కూడా Sangareddy help line voluntary voluntary blood blood ఇక్కడ ఇక్కడ ఏమంటారు బ్లడ్ బ్యాంక్ లో రక్తదానం చేసి మానవత్వం చాటుకున్న పరిస్థితి ఉంది.
హలో,
ఈ సందర్భంగా వారిద్దరికి కూడా మేము ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
హలో,
ఈ రకంగా రక్తదానం చేయడానికి ఇట్లా మేము వాళ్ళకు ఒక వాట్సాప్ గ్రూప్ లో మెసేజ్ వెళ్ళగానే ఇద్దరు కూడా వెంటనే స్పందించి ఇక్కడ రక్తదానం చేయడానికి ముందుకు వచ్చినటువంటి పరిస్థితి ఉంది.
संजीव भाई आपसे हेलो
ఈ రకంగా ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండి పద్దెనిమిది నుండి యాభై ఐదు సంవత్సరాల వరకు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా రక్తదానం చేయడానికి అర్హులే.
हेलो हेलो
బీపీ, షుగర్, థైరాయిడ్ ఇట్లా అనారోగ్య సమస్యలు లేనటువంటి వాళ్ళు ఎవరైనా సరే రక్తదానం చేయొచ్చు. చాలా మంది రక్తదానం చేస్తే మేము ఎక్కడ బలహీన పడతామో అని చెప్పి ఒక అపోహ, భయం అనేది అందరిలో ఉంది. కానీ మనకు తెలియనటువంటి విషయం ఏంటంటే రక్తదానం చేయడం వల్ల మన శరీరంలో ఉన్నటువంటి ఈ పాత రక్తం అంతా కూడా బయటికి వెళ్ళిపోయి మళ్ళా మన శరీరంలో కొత్త రక్తం వస్తే మనం ఇంకా చాలా ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుంది.
हेलो, संजीव भाई
రక్తదానం చేయడం వల్ల మన గుండె కూడా ఇంకా ఆరోగ్యంగా ఉంటుంది, మన శరీరం కూడా ఇంకా ఎనర్జీగా ఉండడానికి అవకాశం ఉంది.
संजीव भाई काय
కాబట్టి చాలా ఆ రకంగా రక్తదానం ఎంత చేస్తే అంత ఆరోగ్యంగా ఉంటాం, ఆ రకంగా ఇంకా యంగుగా కూడా ఉండే అవకాశం ఉంటుంది.
कसं कसं
కాబట్టి ఈ రకంగా అందరూ కూడా అవకాశం ఉన్న వాళ్ళు, ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు రక్తదానం చేసే ఆ రకంగా ముందుకు వస్తే ఎంతో మంది ప్రాణాలను కాపాడుతాం. కాబట్టి రక్తదానం చేయడానికి భయపడకుండా వీళ్ళని ఇన్స్పైర్ గా తీసుకొని కూడా ఈ రకంగా ముందుకు వచ్చి రక్తదానం చేయాలని చెప్పి సందర్భంగా అందరినీ కోరుతున్నాం.
कसले झाली?
Thank you.